హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో ఏంటి అంటే కనుక మంచి ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది, ఇంకా లేడీస్కి చాలా యూజ్ అవుతుంది వీడియో అనేది. మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇవి చేయించుకుంటూ ఉంటాం, మగ్గం వర్క్స్ ప్లస్ కంప్యూటర్ వర్క్స్ ఇలాంటివన్నీ వేయించుకుంటూ ఉంటాం కదా. సో దానికంటే ఇంకా కొన్ని అన్నిటికీ మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ ఇలా చేయించలేము కదా. సో కొన్నిటికి మనమే డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎప్పుడన్నా నేను ఇలా టైం దొరికినప్పుడు అప్పుడప్పుడు ఇలా స్టిచ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా అదే ఇవాళ వీడియో అయితే గిన వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది, యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రసు మోహన్ వంటిల్లు సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. సో ఇంకా వీడియో అనేది ఎందుకు కంటిన్యూగా చూడండి. వీడియో వచ్చేసి ఇవాళ వీడియో చెప్పాను కదా, ఒక లేడీస్కి సంబంధించిన వీడియో ఇదైతే కనుక. ఇవైతే blouses అండి, మా పాపటి నావి. ఫస్ట్ నా బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది అనమాట. సో ఇంకా మా పాపది కూడా సేమ్ అలాగే ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించాను, ప్లెయిన్గా వదిలేసాను అనమాట. ఇంకా ఏంటి అంటే ఇవి శారీస్ మీదకి అప్పుడు కొన్ని మనకి శారీస్ ఉంటాయి కదా, మ్యాచింగ్ blouses అనేటివి ఉంటాయి. సో నాకు ఆల్మోస్ట్ గ్రీన్, పింక్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. అలాగే ఒక ప్లెయిన్ జాకెట్ అయితే స్టిచ్ చేయించాను, దాని మీద నేనే ఇలా వర్క్ చేయించుకున్నాను అనమాట. అంటే నా సొంతంగా నేనే అన్ని చైన్స్ ఇలాంటివి తెచ్చేసుకొని వర్క్ చేసుకున్నాను, చాలా బాగా అనిపించింది అనమాట. ఏ శారీ మీదకైనా మ్యాచ్ అయ్యే విధంగా ఉంటుంది. సో అలాగే రీసెంట్గా మా పాపకి లాస్ట్ సంక్రాంతికి ఒక జాకెట్ లంగా అయితే నేను స్టిచ్ చేయించాను. అది కూడా ప్లెయిన్గానే ఉండింది, లేస్ మాత్రం వేశారు మిడిల్లో హిప్ బెల్ట్ లాగా. సో ప్లెయిన్గా ఉంది కదా, ఇంకా నా జాకెట్కి తెచ్చిన మెటీరియల్ అలానే ఉండిపోయింది. సో అవి యూజ్ చేసి దీనికి కూడా కొంచెం స్టిచ్ చేస్తే బాగుంటుంది, ప్లెయిన్గా ఉండేదానికంటే కొంచెం డిజైనింగ్ బ్లౌజ్ లాగా ఉంటే చాలా బాగుంటుంది కదా. సో అందుకోసం అనేసి నేనైతే ఇంకా డిసైడ్ అయ్యి నా బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని కూడా చాలా రోజులైంది. నేను లాస్ట్ టైం పెళ్ళిలో కూడా ఈ బ్లౌజ్ని అయితే యూజ్ చేశాను, చాలా బాగుంది, బాగా చేసుకున్నావు ఈజీగా సింపుల్గా అని చాలామంది కామెంట్ కూడా చేశారు. సో ఇంకా అందుకనేసి ఈ మిగిలిన మెటీరియల్తో మా పాప బ్లౌజ్ మీద కూడా నేనే ఇలా చేద్దాము అనే ఉద్దేశంతో అయితే కనుక ఇంకా నేను ఇలా చేసి ఇది వీడియో అయితే తీస్తున్నాను. కొందరికన్నా యూజ్ అవుతుంది అంటే కొందరు అంటే మగ్గం వర్కు వీటికంటే అప్పుడప్పుడు ఇలాంటి కొన్ని ప్రిపేర్ చేసామంటే కనుక చాలా బాగుంటుంది అనమాట. సో అందుకనేసి నేనైతే ఇలా చేసుకున్నాను. ఇంకా ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇది మొత్తం బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే అండి. అలాగే వదిలేస్తే బాగుండదు అనేసి ఇలా అయితే స్టిచ్ చేశాను. ఇంకా మనం ఏ బ్లౌజ్ అయినా కానీ ఇలా మనము ఇవి చేసేటప్పుడు గమ్ముతో చేస్తాం కదా, గమ్ము అనేది అతుక్కోకుండా అటు సైడ్ క్లాత్కి దాని కింద ఒక పేపర్ అయితే యాడ్ చేసుకోవాలి.
మనకి ఈ పేపర్ పెట్టడం వల్ల ఏమిటి అంటే గమ్ అనేది అటు సైడ్ స్టిక్ అవ్వకోకుండా ఉంటుంది బ్లౌజ్కి. సో అందుకనేసి ఇలా కాగితం పెట్టేసి ఇంకా తర్వాత మనకి ఎంత చైన్ కావాలా అనేది ఆ చైన్ మనం ముందుగానే మెజర్మెంట్ తీసుకొని అంత చైన్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఏంటి అంటే గిన అన్ని మెటీరియల్ ఉన్నాయి కదా అని ప్రిపేర్గా అయితే వీడియో దగ్గర కూర్చున్నాను. లాస్ట్ గమ్ము చూస్తే కొంచెమే ఉంది, ఎక్కువ లేదు ఇంట్లో. ఇంకా అప్పుడప్పుడు షాప్కి వెళ్ళి బాబును వదిలేసి నిద్రపోతున్నాడు బాబు, ఇంక వదిలేసి వెళ్ళలేక ఉండే గమ్మునే కొంచెం అడ్జస్ట్ చేసి అయితే నేను స్టిక్ చేశాను. ఒక చిన్న పుల్లలా తీసుకొని దాంతో అయితే గిన ఇలా అడ్జస్ట్ చేస్తూ నేనైతే స్టిక్ చేశాను. చాలా బాగా వచ్చింది డిజైన్ అనేది. ఇంకా బాల్ చైను, దీనికి కావాల్సిన మెటీరియల్ వచ్చేసి బాల్ చైను, స్టోన్ చైన్స్, కాసులు, ఇలా కలర్ కలర్ స్టోన్స్ ఇవన్నీ కూడా మనకి జద్దోజి ఇలాంటివన్నీ కూడా మనకి షాప్లో అయితే కనుక దొరుకుతాయి. ఫ్యాన్సీ స్టోర్లో మనకి ఏ మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్ తెచ్చుకొని మనకు ఇష్టం వచ్చిన డిజైన్స్ కానీ ఏవైనా కానీ ఇలా స్టిక్ చేసుకొని లాస్ట్లో ఆ గమ్మ ఆరిపోయిన తర్వాత ఒక థ్రెడ్తో కుట్టుకుంటే సరిపోతుందండి. చాలా బాగా వస్తాయి. కొన్ని కొన్ని ఈజీగా ఇలా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా ఇక్కడ ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా 4 షేప్స్ ఈ షేప్ లాగా వచ్చింది కదా, 4 కార్నర్స్ లాగా వచ్చి చాలా బాగుంది. ఇంకా ప్లెయిన్గా ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా స్టిక్ చేయాలి స్టిక్ చేయాలని. సో ఈ రోజుకి అయితే నాకు కుదిరింది. ఇంకా ఫస్ట్ అయితే కనుక స్టిక్ 2 బాల్ చైన్ ఉంటుంది కదా, బాల్ చైన్ వచ్చేసి 2 లేయర్స్ వేసాను. మధ్యలో స్టోన్ చైన్ వచ్చేసి ఒక లేయర్ వేసాను. తర్వాత బాల్ చైన్ 2 లేయర్స్ వేసాను. మరి ఎక్కువ 2 లేయర్స్ స్టోన్ వేస్తే అంత మంచిగా అనిపించిందని ఒక లేయరే వేసాను. ఇంకా తర్వాత పెట్టి చూస్తున్నాను అనమాట, కాసులు ఈ స్టోన్స్ నా దగ్గర ఉండేటన్ని ఏది అపియరెన్స్ బాగుంటుంది, మొత్తం కాసులు పెడితే ఎలా ఉంటుంది, దాని మధ్యలో గ్రీన్ కానీ ఇలా కలర్ స్టోన్స్ పెడితే ఎలా ఉంటుందని ఆలోచించుకొని ఇంకా నేనైతే కనుక ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేశాను. మరి నేనేమి కొత్త మెటీరియల్ అయితే కొనలేదు ఈ బ్లౌజ్ కోసం సపరేట్గా, నా దగ్గర ఉన్న మెటీరియల్తోనే నేను ఇలా అడ్జస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా కాసులు ఉన్నాయి కదా, కాసులు కూడా దగ్గర దగ్గర 8 మంత్స్ అలా అయిందండి. అలాగే కవర్లు వేసి పెట్టాను, బట్ కలర్ కూడా పోలేదు. అంటే మనం తెచ్చుకునేటప్పుడు క్వాలిటీ చూసి మంచివే తెచ్చుకోవాలన్నమాట. ఏమి ఎక్కువ కాస్ట్ కూడా ఉండవని. తులం వచ్చేసి ఒక 100 రూపీస్, అంతకంటే ఎక్కువ ఉండవు, 50 రూపీస్ అంతే. నేను దగ్గర దగ్గర 1 ఇయర్ బ్యాక్ ఏం తెచ్చుకున్నాను, అవి అలాగే ఉండిపోయాయి. కాస్ట్ కూడా నాకు అంత గుర్తులేదు. చాలా తక్కువగా ఉంటాయండి కాస్ట్, ఏమి మరీ ఎక్కువ ఉండదు. ఇంకా ఇలాంటప్పుడు కొన్నిటికి బ్లౌజ్ వేస్తే ఇలా మనమే స్టిక్ చేసుకోవచ్చు. ఇంకా అనేసి నేనైతే కాసులు అయితే ప్రిపేర్ చేశాను. ఈ కాసుల్ని గమ్ము పెట్టి అతికిచ్చేసి లాస్ట్లో ఒక గోల్డ్ కలర్ థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్తో కుట్టేస్తే ఈజీగా అలాగే ఉండిపోతాయి. ఇంకా లేదు మనం కుట్టే ఓపిక కూడా లేదు అనుకుంటే గమ్ము పెట్టేసి అలాగే వదిలేసినా కూడా నో ప్రాబ్లం అండి, ఊడిపోవు అసలు, అలాగనే ఉండిపోతాయి. నా బ్లౌజ్కి అయితే కనుక ఓన్లీ కాసులు ఒక్కటే కుట్టాను, బట్ ఇంకా మిగతా ఏ చైన్స్ ఇవి కుట్టలేదు. కానీ అలాగే ఉన్నాయి స్టిల్. వాటర్లో వాష్ చేస్తాను, మళ్ళీ ఆరేసిన తర్వాత ఆటోమేటిక్గా అలాగే ఉంటాయి. ఇప్పటికైతే గిన అసలు ఏం పోలేదు, మంచిగా అనిపించాయి నాకు. సో బాగుంది కదా నా బ్లౌజ్ కూడా అనేసి మా పాప బ్లౌజ్ కూడా నేనైతే ఇలా డిజైన్ చేశాను. ఇంకా చూసారు కదా వీడియో చూసిన విధంగా గమ్ము పెట్టేసి కాసులు పెట్టాను. దాని మధ్య మధ్యలో మరీ అన్ని కాసులు అయితే అంత గోల్డ్గా కనిపిస్తుందనే ఉద్దేశంతో అక్కడక్కడ గ్రీన్ స్టోన్ అయితే పెట్టేసి మళ్ళీ దాని చుట్టూ ఇలా బాల్ చైన్ అయితే పెడుతున్నాను. ఇంక బాల్ చైన్ కూడా మనం మెజర్ చేసుకొని ఆ స్టోన్కి ఎంత మెజర్మెంట్ వస్తుంది చూసుకొని దాన్ని బట్టి అయితే మనం కట్ చేసుకొని అన్ని ఒకే దగ్గర ఒకేసారి కట్ చేసి పెట్టుకుంటే మనకు పని కూడా ఈజీగా అయిపోతుంది. ఇంక ఇలా వీడియోలో చూపించిన విధంగా స్టోన్ చుట్టూ బాల్ చైన్ అయితే పెట్టేశాను. మొత్తం అన్నిటికీ ఇలాగే స్టిక్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంత ముందు బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి చాలా బాగుంది. మా పాప చాలా బాగుంది మమ్మీ అని వస్తానే మా పాప బెడ్ మీద పెట్టి చూసి చాలా బాగుంది మమ్మీ అని చెప్పింది. సో చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే ప్లెయిన్గా వేసుకునే దానికంటే ఇలా ఓన్గా మనం డిజైన్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు అనిపించినప్పుడు ఇలాంటివి అయితే నేను చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా నా బ్లౌజ్ చాలా బాగా వచ్చింది, బాగుంది అనిపించింది. ఇంకా ఇది కూడా ప్లెయిన్ పింకే అనమాట. సో అందుకనేసి దీన్ని కూడా చేద్దామని అనుకుంటూ ఉన్నాను ఎప్పటి నుంచో. ఈ రోజుకైతే కుదిరి ఇలా అయితే చేశాను. ఇంకా మనం మగ్గం వర్క్స్, ఎంబ్రాయిడరీ వర్క్స్ వేపిస్తాం, బట్ అన్నిటికీ వేపిలేం కదా. కొన్ని కొన్ని blouses ఉంటాయి, కొన్ని శారీస్కి ఒక బ్లౌజ్ సూట్ అయ్యే విధంగా ఉంటుంది. అలాంటప్పుడు ఆ బ్లౌజ్ని ప్లెయిన్గా స్టిచ్ చేయించుకొని దానికి ఓన్గా మనమే ఇలా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఫ్యాన్సీ స్టోర్కి వెళ్తే మనకు కావాల్సిన స్టోన్స్ ఇంకా అన్నీ దొరుకుతాయి. ఇవి అయితే కనుక 1 ఇయర్ బ్యాక్ కొన్న చైన్స్ ఇవన్నీ ఉంటే ఆ మెటీరియల్తోనే చేశాను. బట్ నేనైతే ఏం కొనలేదు. ఇంకా కావాలంటే మనకు డిజైన్వి కూడా దొరుకుతాయి అన్నమాట. కుందన్స్ కానీ స్టోన్స్ కానీ ఇలాంటివన్నీ అవి తెచ్చుకొని మనం ఇప్పుడు వీడియోస్ మస్తు ఉన్నాయి కదా, ఆ వీడియోస్ చూసి మనకు నచ్చిన వీడియో మన సొంతంగా డిజైన్ చేసుకుని మనం అయితే ఇలా స్టిక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని blouses కన్నా అయితే కనుక ఇలా ప్రిఫర్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అంటే ఈజీగా అయిపోతుంది కదా. ఒక మగ్గం వర్క్ వీటికంటే వందలు వేలు వేలు పెట్టాలి. ఇదైతే కనుక ఒక వందల్లో అయితే మనకు వర్క్ అనేది అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. మ్యాక్సిమం ఈ వర్క్ అంతా నాకు చేయడానికి దగ్గర దగ్గర 1 hour 1.5 hour పట్టింది అంతేనండి, ఎక్కువ టైం కూడా పట్టలేదు. సో ఇలా 1 hour 1.5 అవర్లో మనం ఇలా సింపుల్గా ఈజీగా సూపర్గా అయితే కనుక మనం డిజైన్ చేసుకోవచ్చు కదా బ్లౌజ్ అనేది. సో నా ఉద్దేశము. ఇంకా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తాయి అనేది హోపు. ఇంకా వీడియో చూస్తున్నారు కదా, సో జాకెట్ అయితే మొత్తం అయిపోయిందండి. ఇంకా ఇంతే. మళ్ళీ మధ్యలో అక్కడక్కడ స్టోన్స్ అవి పెడదాం అనుకున్నా, మరీ ఎక్కువ హెవీగా గలీజ్గా ఉంటుందనేసి సింపుల్గా నెక్ వరకు పెట్టేసి వదిలేసాను. చూసారు కదా, ఇంతకుముందు ఉన్న బ్లౌజ్కి ఇప్పటికి కొంచెం లుక్ మారింది కదా. చాలా అంటే చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా సేమ్ నా బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకున్నానో సేమ్ ఇదే చేశాను. కాకపోతే నా బ్లౌజ్కి ఓన్లీ 1 లేయర్ మాత్రమే పెట్టాను. వీటికైతే కనుక 2 లేయర్స్ బాల్ చైన్స్ పెట్టి మధ్యలో స్టోన్ది ఒక లేయర్ పెట్టి తర్వాత నా దగ్గర ఉన్న స్టోన్స్తో ఇలా అయితే కనుక కాసులతో పేరప్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది బ్లౌజ్ అనేది. ఇంకా ఇప్పుడు నా బ్లౌజ్ చూపిస్తాను చూడండి. నా బ్లౌజ్ కుట్టుకొని కూడా నేను దగ్గర దగ్గర 1.5 ఇయర్ ఆ టైంలో కుట్టాను.
సో ఎప్పటి నుంచో మా పాప కూడా కుడదాం కుడదాం అనేసి ఇంకా ఎలాగో ఆ మెటీరియల్ మిగిలిపోయింది కదా అనేసి ఇలా కుట్టాను అనమాట. చూసారు కదా, నా బ్లౌజ్ అయితే నేను ఇలా డిజైన్లా క్రాస్ లైన్స్ వేసేసి మధ్య మధ్యలో గ్రీన్ పెట్టేసి దాని చుట్టూ మళ్ళీ బాల్ చైన్ అయితే పెట్టాను. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Bye bye.